Hi guys, Mahesh friends, మనకు ఇంటర్మీడియట్ తర్వాత 4 ఏళ్ల బీఈడికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. 8 సెమిస్టర్లతో ఇంటిగ్రేటెడ్ డిగ్రీకి మార్గదర్శకాలను అయితే NCTE release చేసిందన్నమాట. ఓకే, సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఇంటిగ్రేటెడ్ టీచర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ ITEPకి సంబంధించి NCTE notification జారీ చేసింది. దీని ప్రకారం ఇకపై బీఈడి కోర్స్ అనేది 4 ఏళ్ళు కానుంది. మొత్తం 8 సెమిస్టర్లుగా కొనసాగనుంది. ప్రతి సెమిస్టర్ 125 రోజులు ఉంటుంది. ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులు ఈ కోర్సులో చేరేందుకు అర్హులు. జనరల్ విద్యార్థులు కనీసం 50% మార్కులు అనేది సాధించాలి. ఓకే, సో ఇంటర్మీడియట్లో కనీసం 50% మార్కులు కనుక జనరల్ అభ్యర్థి సాధించినట్లయితే ఈ కోర్సుకి ఎలిజిబుల్ అవుతారనమాట. అంతేకాకుండా మిగిలిన మార్కు మాత్రం సల్లింపు అనేది ఉంటుంది. ఓకే, సో తర్వాత కోర్సులో చేరే ముందుగానే అభ్యర్థులు ఏ కోర్సులో చేరాలో తెలియజేయాలి. ప్రతి విద్యార్థి అకాడమిక్లో కనీసం 80% హాజరు కలిగి ఉండాలి. ఇక క్షేత్రస్థాయి పనులు, స్కూల్ ఇంటర్న్షిప్లో 90% హాజరు ఉండాలి. ఈ కోర్సును గరిష్టంగా 6 ఏళ్ల పూర్తి చేయాల్సి ఉంటుంది. ప్రతి కోర్సులో 50 మంది విద్యార్థులకు అనుమతి అయితే ఉంటున్నట్టుగా తాజాగా సమాచారం ఉంది. సో ఇంకా ఎవరైనా సరే బీఈడీ చేయాలనుకునే అభ్యర్థులు ఇంటర్మీడియట్ నుంచే ఈ కోర్సుని అయితే అభ్యసించవచ్చు అనమాట. ఇది 4 years పాటు ఉంటుంది. ఇది మనకు డిగ్రీ కూడా యూజ్ అవుతుంది అనమాట. ఓకే, సో దీనికోసం ప్రత్యేకంగా డిగ్రీ చేసిన తర్వాత బీఈడీ చేయక్కర్లేదు. సో మనకు ఇంటర్మీడియట్ తర్వాత ఈ యొక్క 4 ఏళ్ల బీఈడీ కనుక చదువుకున్నామంటే ఇది అన్ని రకాలు కూడా యూజ్ అవుతుంది. 8 సెమిస్టర్లు అయితే ఉంటాయి. సో దీనికి ఎలిజిబుల్ ఏంటంటే మనకు ఇంటర్మీడియట్లో 50% మార్కులు సాధించి ఉన్న అభ్యర్థులు ఎలిజిబుల్ అన్నమాట. ఓకే, తర్వాత మనకు ఒకవేళ కనుక మీరు రిజర్వేషన్ కేటగిరీస్ అయ్యి ఉంటే మీకు 50% కన్నా తక్కువ మార్కులు ఉన్నా పర్వాలేదు. కానీ జనరల్ అభ్యర్థులు మాత్రం ఖచ్చితంగా ఇంటర్మీడియట్లో 50% మార్కులు ఉంటే ఈ యొక్క కోర్స్కి ఎలిజిబుల్ అవుతారు. ఆల్రెడీ మనకు NCTE కూడా నోటిఫికేషన్ జారీ చేసింది. దీనికి సంబంధించి అతి త్వరలో అనేది మనకు అందుబాటులోకి అయితే వచ్చేస్తుంది. ఓకే, అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో వారు తప్పకుండా మీకు అందిస్తూ ఉంటాను. Thank you guys, thanks watching this video. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.